ఓం శ్రీ పరమాత్మనే నమః. భగవద్బంధువులందరికీ ఈ పాండురంగదాసుని హృదయపూర్వక నమస్కారాలు. పరమేశ్వరుల యొక్క భక్తులలో శ్రీ అగస్త్య భగవానులు ఒకరు. వారు ఒకప్పుడు కాశీక్షేత్రంలో నివసించేవారు. అలాంటి ఆ మహానుభావుని యొక్క కాశీక్షేత్ర ఆశ్రమం ఎంత గొప్పగా ఉంటుందో మనం కాశీఖండంలో తెలుసుకోవచ్చు. అలాంటి అగస్త్యుల వారు చెప్పినటువంటి ఈ అష్టకం మనం పరమేశ్వర సన్నిధిలో చెప్పుకుంటే అంతకంటే గొప్ప ఇంకొకటి లేదు. అంటే పరమేశ్వర దయ మనం పొందడానికి ఇదిగో ఈ అష్టకం చాలా గొప్ప మార్గాన్ని చూపిస్తుంది. అలాంటి అష్టకాన్ని సవివరంగా చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇది ఎనిమిది శ్లోకాలలో ఉంటుంది. అద్య మే సఫలం జన్మ అద్య మే సఫలం తపః అద్య మే సఫలం జ్ఞానం శంభో త్వత్పాద దర్శనాత్. ఓ పరమేశ్వరా, నీ యొక్క పాదాల్ని దర్శించడం వల్ల ఈనాడు నా జన్మ సఫలమైంది. అంటే జన్మ ఎత్తినందుకు ఏం చెయ్యాలి? పరమేశ్వరార్చన చెయ్యాలి. అలాగే నా యొక్క తపస్సు ఏదైతే ఉందో నీ ఎడల, ఆ తపస్సు నేటికి ఫలించింది. ఓ మహానుభావ, నేను పుట్టినదాదిగా, నా తల్లిదండ్రులు చెప్పినదాదిగా, నా గురువులు నాకు బోధించిన దాదిగా ఏదైతే జ్ఞానముందో ఆ జ్ఞానం నీ పాదాలని దర్శించడం వల్ల నేటికి సఫలమయ్యిందయ్యా అన్నారు మొదటి శ్లోకంలో. రెండవ శ్లోకం, కృతార్థోహం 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 మహేశ్వర అద్యతే పాదపద్మస్య దర్శనాత్ భక్తవత్సలా.
ఇందులో ఆయన కృతార్థోహం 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 మహేశ్వర అన్నారు. మనకు మూడు రకాలైనటువంటి సంచితము, అలాగే ప్రారబ్ధము, తదుపరి ఆగామి, ఈ మూడు రకాలు కూడా మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. ఇందులో సంచితం జన్మాంతరాలలో చేసినటువంటి పుణ్యపాప విశేషం, ప్రారబ్ధం కూడా ఈ జన్మలో చేసినటువంటి పుణ్యపాప విశేషం. ఈ రెండు ఈ జన్మాంతరం తర్వాత, అంటే జన్మను వదిలిపెట్టిన తర్వాత ఏమన్నా మిగిలితే దానిని ఆగామి అంటారు. అంటే మరల ఇంకొక జన్మ ఎత్తినప్పుడు మనతో పాటుగా పుట్టేటువంటి మూట. ఇక్కడ కృతార్థోహం అని ఆయన చెప్పినటువంటి మొదటి మాటకు సంచితము నశించినది అని, కృతార్థోహం అని రెండో మాటకు ప్రారబ్ధం నశించినది అని, కృతార్థోహం అని చెప్పిన మూడవ మాటకు ఈ రెండు నశిస్తే ఆగామి ఉండదు. కాబట్టి నేను ఈ సంసార చక్రం నుంచి విడివడుతున్నాను అని మూడవ దానికి అర్థం. అందువల్ల ఓ పరమేశ్వర, నీ యొక్క పాదపద్మాల్ని దర్శించడం వల్ల నేను నా యొక్క సంసార చక్రం నుంచి విడిపడుతున్నానయ్యా అని ఆయనకు మనం కృతజ్ఞత చెప్పుకోవడం. తర్వాత శ్లోకం శివ శంభు శివ శంభు శివ శంభు శివ శివ ఇతి వ్యాహరతో నిత్యం దినాన్యాయాంతు యాంతు మే. నా రోజులు ఎలా గడవాలి అని నేను భావిస్తున్నాను అంటే శివ శంభు అనేటువంటి పదాల్ని నిరంతర ఉచ్చారణలో ఉండేటట్లుగా నా యొక్క దినము గడవాలి అని కోరుకున్నారు ఆయన. తర్వాత శ్లోకంలో శివే భక్తి శివే భక్తి శివే భక్తి భవే భవే సదా భూయాత్ సదా భూయాత్ సదా భూయాత్ సునిశ్చలా.
ఈ నాలుగవ శ్లోకంలో ఆయన యందు భక్తి నాలో అంకురించాలి, ఇది మొదటిది. ఆ అంకురించినటువంటి భక్తి రెండవ శివే భక్తి అనడంలో ఆకులు వేయాలి. తర్వాత మూడవ శివే భక్తి అన్న మాటలో అది చిలవలు పలవలుగా ఒక పెద్ద వృక్షంలా మారాలి. ఆ తర్వాత భవే భవే అంటే అది కాయలు వేసి తదుపరి పండ్లుగా మారాలి. అలా పండ్లుగా మారినటువంటి ఆ శివభక్తి సదా ఎల్లప్పుడూ భూయాత్ ఉండుగాక, అలాగే ఎల్లప్పుడూ ఉండుగాక, అలా ఎల్లప్పుడూ ఉండుగాక అని ముమ్మారు కోరారు. అంటే త్రికరణముల శుద్ధిగా నేను శివభక్తిని కోరుకుంటున్నాను. ఎలాంటిది? సునిశ్చల. నిశ్చలము అంటే కదలిక లేనటువంటి, అంటే మారు చూడనటువంటి భక్తి. అది కూడా సుజ్ఞానంతో ఉన్నటువంటి భక్తి అయి ఉండాలి. అంటే క్షణానికి రకంగా మార్చుకునేటువంటి భక్తి కాదు, దృఢమైనటువంటి భక్తి నాకు ఆయన యందు నిలవాలి అని కోరుకున్నారు. తర్వాత ఐదవ శ్లోకం. ఆజన్మ మరణం యస్య మహాదేవాన్యదైవతం మా జనిష్యత మద్వంశే జాతో వా ద్రాగ్విపద్యతాం. ఇంకా ఈ భక్తి ఎంతటి భక్తి, ఎంతటి పరమాత్మయందు ఆ పరమేశ్వరుల వారి యందు గురి అంటే, ఆ జన్మ మరణం యస్య మహాదేవాన్యదైవతం, పుట్టిన దాదిగా తిరిగి మరల పరమేశ్వర కృపను పొందేంత వరకు, అంటే మరణం వచ్చేంత వరకు ఆయన తప్ప అన్య దైవతాన్ని చింతించేటువంటి పని కాకూడదు. ఎవరికి? నాకే కాదు, మద్వంశే జాతోవా అన్న మాట వాడారు. నా వంశంలో పుట్టిన వారందరూ కూడా కొన్ని వందల వేల లక్షల కోట్ల తరాలు అయి ఉండొచ్చు, కానీ వారందరూ కూడా శివారాధనా తత్పరులు మాత్రమే అయి ఉండాలి. ఇది అడగడం చాలామందికి ఇలా అడుగుతారేమిటి అనిపించవచ్చు. అంటే ఇక్కడ పక్కదారి పట్టరాదు మన యొక్క భక్తి. అంటే ఈ వారానికి ఈ దేవుడని, వచ్చే వారం ఇంకొక దేవుడని, ఆ తదుపరి వారం మరొక దేవుడని, ఇలా మార్పులు ఉండకూడదు. ఒకటే అయి ఉండాలి అని చెప్తున్నారు. తర్వాత ఇంకా ఎలా అయి ఉండాలి అది? ఈయన పట్టుదల చాలా గొప్పది అగస్త్యుల వారిది. జాతస్య జాయమానస్య గర్భస్థస్యాపి దేహినః మాభూన్ మమ కులే జన్మ యస్యా శంభుర్న దైవతం. ఇంకా ఈ పరమేశ్వరుణ్ణి దైవంగా భావించినటువంటి వాడు పుట్టకూడదు, ఇక ముందు పుట్టకూడదు. ఒకవేళ ఇప్పటికే ఎవరన్నా గర్భస్థుడుగా ఉంటే వాడు కూడా ఆ పరమేశ్వరుల వారి యందే సుదృఢ చిత్తాన్ని కలిగిన వాడై ఉండాలి అన్నారు. వయం ధన్యా వయం ధన్యా వయం ధన్యా జగత్రయే ఆదిదేవో మహాదేవో యద్ అస్మత్ కులదైవతం. ఆ మహాదేవుడు ఆదిదేవుడు ఎవరైతే ఉన్నారో ఆ మహానుభావుడు మాకు కులదైవంగా సంప్రాప్తించడం వల్ల వయం ధన్యా అంటే మేము. ఈ మేము ఏమేము? మా పూర్వతరాల వారం మేము. వయం ధన్యా ఈ తరంలో ఉన్నటువంటి మేము. వయం ధన్యా రాబోవు తరాలలో ఉండేటువంటి మా వాళ్ళు. ఈ జగత్రయంలో మేము లేక మా అంతటి ధన్యత కలవాడు మరొకడు లేడు. ఎందుకు? ఆ పరమేశ్వరుల వారిని మా కులదైవంగా భావించడం అన్నవల్ల. తర్వాత హరశంభో మహాదేవ విశ్వేశామరవల్లభ శివశంకర సర్వాత్మన్ నీలకంఠ నమోస్తుతే అని ఎనిమిదవ శ్లోకంలో చెప్పుకున్నారు. ఇప్పుడు నమస్కారం చేశారు. ఈ నమస్కారం చేసిన విధానాన్ని చూద్దాం మనం. హరా అన్నారు అంటే మా యొక్క పాపాలని హరించేవాడా. అవి ఏవి? ఇందాక మనం మూడు రకాలైనటువంటి స్థితిగతులు చెప్పుకున్నాం. సంచితము, ప్రారబ్ధము, ఆగామి. శంభో శం అంటే మంగళము, శుభకరము. భో ఓ మహానుభావ, శుభాన్ని కలిగించేవాడా. మహాదేవా దేవాధిదేవుడా, విశ్వేశ ఈ ప్రపంచాలంతటకు కూడా నాయకుడా, అమరవల్లభ దేవతలందరకు కూడా కార్యకారణభూతుడా, శివ మంగళప్రదుడా, శంకర శుభాన్ని కలిగించేవాడా, సర్వాత్మ అందరిలోనూ కూడా నిండి నిబిడీకృతుడై ఉండేటువంటి వాడా, నీలకంఠ అంటే లోకాల్ని సంరక్షించడంలో ఈతని కన్నా గొప్పవారు ఎవరూ లేరు అన్న మాటకు ఆ నీలకంఠ అన్న మాట వర్తిస్తుంది. మీ అందరికీ తెలుసు, క్షీరసాగర మథన సందర్భంలో హాలాహలం పుడితే దాన్ని తన యొక్క కంఠాన్న దాల్చి ఊర్ధ్వ సప్తలోకాల్ని అధో సప్తలోకాలని కూడా ఆ హాలాహలం బారిన పడకుండా రక్షించారు. అలాంటి తే నీకు నమో అస్తు, నమస్కారాలయ్యా అన్నారు. ఇప్పుడు ఇలాంటి అగస్త్యాష్టకాన్ని చెప్పుకుంటే ఏంటి? అగస్త్యాష్టకమేతత్ యః పఠేత్ శివసన్నిధౌ శివలోకం అవాప్నోతి శివేన సహమోదతే. ఇలాంటి ఈ ఎనిమిది శ్లోకాల ప్రమాణమైనటువంటి అగస్త్యుల వారు రచించినటువంటి ఈ అష్టకాన్ని ఎవరైతే శివ సాన్నిధ్యంలో చదువుతారో వారు శివలోకాన్ని పొందుతారు. ఆ శివునితో బాటుగా ఉండి ఆనందిస్తారు. హరి ఓం తత్సత్.